హలో అండి, నమస్తే. ఇంకొక మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఇది సండే వ్లాగ్ అమ్మ వాళ్ళ ఇంట్లో అనమాట. మేము సండే మార్నింగ్ అండే దగ్గర నుంచి బయలుదేరాం కదా, అది కూడా మెచ్యూర్ ఫంక్షన్కి. సో మార్నింగ్ మెచ్యూర్ ఫంక్షన్ అయిపోయింది. సో ఈవినింగ్ మధ్యాహ్నం కల్లా మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. సో ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే మెచ్యూర్ ఫంక్షన్ అనేది అనమాట. అంటే ఇంటి ఆడపడుచులు ఈ ఆడపడుచులకి చెప్తూ ఉంటారు కదా, అలాగా నాకు కూడా ఇన్విటేషన్ వచ్చింది. సో సండే మేము మార్నింగే బయలుదేరాము, ఫంక్షన్కి వెళ్ళిపోయాము, లంచ్ అయిపోయింది. అక్కడి నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేస్తే నైట్ మళ్ళీ ఫిష్ కర్రీ రప్పించింది అనమాట అమ్మ. కర్రీ కాదు, ఫిష్ రప్పించింది, పెద్ద చేపలు. అది కూడా ఎందుకంటే కనుక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఎక్కువ ఫిష్ ప్రిఫర్ చేస్తాం పెద్దవి. ఎందుకంటే మా ఆయన దగ్గర ఉండేటప్పటికి చాలా చిన్నవి అలాగే మీడియం సైజు ఉన్నవి దొరుకుతాయి అనమాట. బట్ అక్కడైతే అలా కాదు. సో ఎక్కువైనా కొంచెం తినాలి అని చెప్పేసి పెద్దవే మేము ప్రిఫర్ చేస్తాము. సో అలాగే ఇంటి నుంచి అక్క అమ్మ వాళ్ళ దగ్గర నుంచి వచ్చేటప్పుడు మధ్యలో చిన్న వ్లాగ్ అనేది కూడా పెట్టాను. దీని ముందు వీడియో ఎవరైనా మిస్ అయితే వీడియోని చూడండి. ఇక్కడ తాటి ముంజలు, వీటి కోసం చాలామంది జనరేషన్, ఇప్పుడున్న జనరేషన్లో చాలామందికి తెలియదు అనమాట. బట్ తాటి ముంజలు మా చిన్నప్పుడు తాటి చెట్ల దగ్గరికి వెళ్ళి ఎవరైనా జెంట్స్ ఉంటే కనుక గల్ల గల్ల కొట్టిచ్చేస్తే ఇంటికి తెచ్చుకుని కొట్టుకుని మరీ తినేవాళ్ళం. బట్ ఇప్పుడైతే కనుక వాటిని కొని తినే పరిస్థితి వచ్చిందనమాట. సో ఈ వీటి కాస్ట్ వచ్చేసి వంద రూపాయలకి పదమూడు ఇస్తానని చెప్పాడు. నేను షాక్ అయ్యాను అనమాట. చిన్నప్పుడు బీభత్సంగా తినేవాళ్ళం, అసలు ఇది కొనుక్కునే స్టేజ్కి వచ్చేసింది. ఆ జనరేషన్ ఎలా అయిపోతుందో ఉండుండి కొలిది అని చెప్పేసి ఆశ్చర్యపోయాను నేను. సో హండ్రెడ్ రూపీస్కి ఫిఫ్టీన్ ఇమ్మని చెప్పాను. సో ఫిఫ్టీన్ కూడా ఇచ్చారనమాట. ఎందుకైనా మంచిది, వేసవికాలంలో పిల్లలకు కూడా పెట్టండి. ఎవరికైనా అవైలబుల్గా ఉంటే పల్లెటూరులో బాగా దొరుకుతాయి, సిటీలో అయితే అస్సలు దొరకవు అనమాట. మా పిల్లలు కూడా ఫస్ట్ టైం తిన్నది. నేనైతే చిన్నప్పటి నుంచి నాకు అలవాటే, బాగా తిన్నాను నేను. ఇవి తినడం వల్ల వేసవికాలంలో పిల్లలకి చాలా సలవ చేస్తుంది, హెల్త్ కూడా చాలా చాలా మంచివి. వీటి వల్ల ఐస్ క్రీమ్ కానీ జ్యూసెస్ కూడా తయారు చేసుకుంటారు. సో మా అమ్మాయిలకి చెత్త తీసి ఇచ్చి తింటారా తినరా అని చెప్పి భయం వేసింది. బయట తిన్నారు. కొంచెం చప్పగా ఉందని చెప్పేశారు. బట్ ఇద్దరు కూడా చాలా టేస్ట్ చేశారు, చాలా బాగున్నాయని చెప్పేసి అన్నారు. బట్ మా మేనగాళ్ళకి ఒకటి ఇస్తే కనుక ఫస్ట్ టైం తింటున్నానని చెప్పేసి అంది. తన ఏజ్ వచ్చేసి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అనమాట. అంటే నేను షాక్ అయ్యాను. అంటే ఇప్పుడున్న జనరేషన్లో తినే ఫుడ్లో కూడా వీళ్ళకి ఇంత కూడా తెలియదా అని చెప్పేసి నేను షాక్ అయ్యాను. మెయిన్ పిల్లలకు కూడా తెలియాలి అసలు మా న్యాచురల్ ఫుడ్ ఏంటి అని తెలియాలని చెప్పేసి నేను మెయిన్గా తీసుకున్నాను. వాళ్ళ హండ్రెడ్ రూపీస్ చెప్పినా సరే ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి తీసుకొచ్చాను అనమాట. సో పైన ఉన్నటువంటి లేయర్ ఇలా తీసేసి లోపల ఉన్నటువంటి గుంజు తినాలి. చాలా హెల్త్కి చాలా మంచిది, ఒంటికి బాగా సలవ చేస్తుంది. మా చిన్నమ్మాయి అయితే ఇంక తిండి విషయంలో చెప్పవసరం లేదు, ఏదైనా సరే చెప్పకుండానే తీసుకుని తినేస్తూ ఉంటుంది. సో ఇవి చూసారా, వాటి నుంచి పైన వచ్చిన తొక్క అనమాట ఇదంతా కూడా. వీటిని తీసేసి తినాలి. సో ఎవరికైనా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మర్చిపోవద్దు, లైక్ అయితే చేయండి, లైక్ మర్చిపోతున్నారు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you, thanks for watching అండి. Bye, take care.